Hi friends, welcome to Mani Sarees sarees వచ్చేసి daily wear sarees అండి. ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక టోటల్ కూడా సిక్స్ కలర్స్ అనేది ఉన్నాయండి. అన్ని శారీస్ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయొద్దండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక. అలాగే మీకు ఇప్పుడు వస్తున్న దీపావళి పండగకి అన్న చెల్లెలు పసుకాలు కూడా ఉంటాయి కండి. సింపుల్ కాస్ట్లో కావాలి, పెట్టుబడికి కావాలనుకుంటే కనుక ఇవి చాలా బాగుంటాయండి. సింపుల్ కాస్ట్ వస్తుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది, చక్కగా ప్యూర్ జార్జెట్ వస్తుంది. క్యాట్లాగ్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. చాలా మెత్తగా అనేది ఉంటుందండి. లైట్ వెయిట్ మెయిన్ అయితే కనుక అసలు పట్టుకున్నా కూడా దూదిలాగా కుండలా అసలు చిన్న చీరలా అయిపోద్దండి, అంత మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, నేను ఓపెన్ చేస్తుంటేనే అసలు ఎంత మెత్తగా ఉన్నాయో. ఈ శారీ మొత్తం ఫ్లవర్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బోర్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది వస్తుంది. సింపుల్ కాంబినేషన్ అండి ఇవన్నీ కూడా చక్కగా సింపుల్ కాంబినేషన్, ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ఎల్లో కలర్. నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది yellow colour, dark yellow combination అండి. వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్, గోల్డ్కి గ్రే కలర్ వచ్చిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుందండి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడాను ఓన్లీ ఐదు వందల యాభైకి వచ్చేస్తుందండి శారీ, క్యాట్లాగ్ శారీ. త్వరగా బుక్ చేసుకోండి అండి కావాల్సిన వాళ్ళు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Thanks for watching friends. In the next video.